వేద పండితులచే శుభకార్యాలు, పూజలు, హోమాలు, జాతకాలు, ఆఫీస్ పూజలు చేయించుట కొరకు pujaris.com.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. మనకి సెప్టెంబర్ 1 నుంచి 15 వరకు అసలు 12 రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఈ విషయాలు మనకి తెలియచేయడానికి ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గారు ఉన్నారు. మరి గురుగారితో మాట్లాడి ఆ విషయాల గురించి అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, ఇప్పుడు సెప్టెంబర్ 1 నుంచి 15 వరకు అండి కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటుంది?
సెప్టెంబర్ 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు కుంభరాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ముందు గ్రహ సంచారం తెలుసుకుందాం. రాశిలోని శని వక్రీకరించి ఉండడం, కుటుంబ స్థానంలో రాహు, అష్టమ స్థానంలో శుక్రకేతులు, సప్తమ స్థానంలో రవి బుధులు, చతుర్థమందు గురువు, పంచమందు కుజుడు. వెరసి వీక్షించేటువంటి ప్రేక్షకుల్లో కుంభరాశి జన్మించినటువంటి వారికి గ్రహ సంచారం అనుకూలంగా ఉంది. దైవబలం లేకపోయినప్పటికీ గ్రహాల యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉండడం మంచి శుభపరిణామంగా చెప్పవచ్చు. అనుకున్నటువంటి పనులు ఆత్మవిశ్వాసంతో గట్టిగా ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా పనులన్నీ కూడా పూర్తి చేసుకుంటారు. అయితే అష్టమ శుక్రకేతుల యొక్క ప్రభావము మీకు ముఖ్యంగా దాంపత్య విషయంలో కావచ్చు, మీరు ఎదుటి వాళ్ళ పట్ల చూపించే ప్రేమ విషయంలో కావచ్చు, వీటిలో కొంత నిరాశకు గురయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మీ యొక్క అవసరాల కోసం, ముఖ్యంగా ధన అవసరాల కోసం కావచ్చు, మాట అవసరం కోసం కావచ్చు, ఎవరినైనా కానీ హామీలు అడిగి నిరాశ పడకండి. మీరంతట మీరుగా సొంతంగా ప్రయత్నం చేసుకుంటూ మీరు ముందడుగు వేయండి. ఆత్మవిశ్వాసమే అన్నిటికంటే మిమ్మల్ని ముందుంచుతున్న విషయాన్ని మీరు గమనించుకోవాలి. అలాగే ప్రధానంగా ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి వారికి కింది స్థాయి ఉద్యోగస్తుల వలన కొంత ఇబ్బందికర పరిస్థితులు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. ఉన్నత స్థానంలో ఉన్నటువంటి వ్యక్తులు కింది స్థాయి వల్ల ఇబ్బందులు గురయ్యేటువంటి అవకాశాలు కూడా గోచరమవుతున్నాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. అలాగే ప్రధానంగా ఈ యొక్క మున్సిపల్ కాంట్రాక్ట్ సంబంధించిన రంగంలో ఉన్నటువంటి వారికి అధికారుల యొక్క ఆగ్రహం గురయ్యేటువంటి అవకాశాలు కూడా గోచరమవుతున్నాయి. అయితే రైతులకి కొంత ఇబ్బందికర పరిస్థితులు, నిరాశాజనకమైనటువంటి పరిస్థితులు గోచరమవుతున్నాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. కొత్త పంటలు వేసేటప్పుడు ఆచితూచి స్పందించి వేయండి. ఎందుకంటే 15వ తారీఖు వరకు అనుకూలంగా లేదు రైతులకి అనే విషయాన్ని మీరు గమనించుకోవాలి. ఇక గమనించుకున్నట్లయితే ఈ యొక్క కుటుంబంలో రాహువు, అష్టమందు శుక్రకేతుల యొక్క ప్రభావం వెరసి దాంపత్య జీవితంలో కొంత పొరపచ్చాలు వచ్చే అవకాశాలు గోచరమవుతున్నాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. చతుర్థ గురువు అంత యోగదాయకమైనటువంటి పరిస్థితిని ఇవ్వలేకపోతాడు. అంటే ఏంటి, దీనివల్ల ఎంత పని చేసినప్పటికీ సంతృప్తిని పొందలేనటువంటి పరిస్థితి. మీరు ఎంత పని చేసినా మీ యజమానులు కావచ్చు, మీ అధికారులు కావచ్చు, సంతోషాన్ని పొందలేకపోతారు మీ పట్ల. లేదా మీరు ఎంత పని చేసినప్పటికీ మీ పనికే మీకు సంతోషంగా ఉండదు, ఇంకా ఏదో చేయలేకపోయామే అనే భావనే మీకుంటుంది. కాబట్టి సంతోషముతో ముందడుగు వేయండి, ఆనందంగా గడపడానికి ప్రయత్నం చేయండి. వచ్చినటువంటి ఇబ్బందుల్ని చిరునవ్వుతో స్వాగతం పలకండి. కాబట్టి దైవానుగ్రహాన్ని పెంచుకునే ప్రయత్నం చేస్తే చాలా మంచి ఫలితాలు పొందుతారు. విద్యాలయాలు అలాగే ఎఫ్ఎంసీజీ రంగంలో ఉన్నటువంటి వారికి సాధారణంగా మిశ్రమ ఫలితాలు పొందుతారని చెప్పొచ్చు. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వారికి ఒడిదుడుకులు ఉన్నప్పటికీ దైవానుగ్రహంతో వాటిని అధిగమిస్తారని చెప్పవచ్చు. ఇక ప్రధానంగా మీ యొక్క ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. శ్వాసకోశ సంబంధమైనటువంటి ఇబ్బందులు గురయ్యేటువంటి అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఇక ప్రధానంగా వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి. వాహన మరమ్మతులకి, గృహోపకరణాలకి అధికముగా డబ్బులు ఖర్చు అయ్యేటువంటి అవకాశాలు గోచరమవుతున్నాయని చెప్పవచ్చు. ఇక ముఖ్యంగా గమనించుకున్నట్లయితే ఈ యొక్క కుంభరాశి వారికి సాధారణ స్థాయి కంటే అధిక శుభ ఫలితాలు ఈ యొక్క సెప్టెంబర్ మాసంలో పొందుతారు. అయితే ఏ వ్యక్తికైనప్పటికీ కూడాను అన్ని రకాల సమస్యలు ధనముతోనే వస్తాయి, ధనముతోనే సమస్యలు తీరుతాయి. కాబట్టి ఈ యొక్క 1 నుంచి 15వ తారీఖు వరకు సెప్టెంబర్ మాసంలో ఏ రోజుల్లో అధికంగా ధనాదాయం ఉంటుంది, ఏ రోజుల్లో ఖర్చులు అధికంగా ఉంటాయో విషయాన్ని మనం క్లుప్తంగా తెలుసుకుందాం. 1వ తారీఖు, 2వ తారీఖు, 3వ తారీఖు, 4వ తారీఖులు విశేషమైనటువంటి ధనప్రాప్తి. మీ జీవిత భాగస్వామి తీసుకున్న నిర్ణయం వల్ల మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు పొందుతారని చెప్పవచ్చు. ఇక ప్రధానంగా రాని బాకీలు వసూలు అవుతాయి. ఇక వీళ్ళ దగ్గర నుంచి డబ్బు రాదు అనుకున్న సందర్భంలో మీకు కొంత పైకం మీకు రావడం, తద్వారా కొంతవరకు యోగదాయకమైనటువంటి పరిస్థితి పొందుతారని చెప్పవచ్చు. ఇక 5, 6 తారీఖుల్లో ఖర్చులు అధికంగా ఉంటాయి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. ఏ పని ఎందు కూడాను మానసికంగా సంతోషంగా ఉండరు. ఏదో పోగొట్టుకున్న వాళ్ళలాగా మనస్సు ప్రధానంగా అలజడికి గురవుతుంది. కాబట్టి సంయమనం పాటించి ప్రధానమైన నిర్ణయాలు వాయిదా వేసుకోవడమే చాలా మంచిదని గమనించుకోవాలి. ఇక 7, 8, 9 తారీఖులో గనక గమనించుకున్నట్లయితే ప్రధానంగా సంతానముతో విభేదాలు పెరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి లౌక్యముతో సంతానంతో వ్యవహరించండి, లేదా సంతానం మూలకంగా ఖర్చులు కానీ సమస్యలు కానీ పెరుగుతాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఖర్చులు కూడా అధికంగా గోచరమవుతున్నాయని చెప్పవచ్చు. మీ యొక్క మనస్సు అదుపులో లేకపోవడం, ఉద్రేకానికి గురయ్యేటువంటి అవకాశాలు గోచరమవుతున్నాయి. ఇక 10, 11 తారీఖులో కనుక చూసుకున్నట్లయితే ఉద్యోగంలో మీకు మంచి అభివృద్ధి కలుగుతుంది.
ఉన్నత అధికారుల యొక్క అండదండలతో మీ పనులన్నీ కూడాను చక్కబెట్టుకుంటారు. ఇక నిరుద్యోగస్తులకి 10, 11 తారీఖుల్లో ఉద్యోగము లభించే అవకాశం గోచరమవుతుంది. ఏ విధంగా చూసుకున్నా ధనాదాయం బాగుంటుంది. మీ పేరు ప్రఖ్యాతులు మీకు మంచిగా ఉంటాయని చెప్పవచ్చు. ఇక 12, 13 తారీఖుల్లో కనుక చూసుకున్నట్లయితే అన్ని రంగాలలో ఉన్నటువంటి వారికి అధిక ధనాదాయం ఉంటుంది. కాబట్టి ఏ రంగంలో వారికైనప్పటికీ కూడాను విద్యార్థులకైనా, ఉద్యోగార్థులకైనా, అలాగే పెద్ద వయసు వాళ్ళకైనా, ఎవరికైనా కానీ ఆనందదాయకంగా ఈ 12, 13 తారీఖుల్లో ఉంటాయి. రాని బాకీలు వసూలవుతాయి. అవసరాలకి తగినంత సహాయము మీకు అందుతుంది, ధన రూపేణా, వస్తు రూపేణా, సేవ రూపేణా అని చెప్పవచ్చు. ఇక 14, 15 తారీఖులో కనుక చూసుకున్నట్లయితే ఖర్చులు అధికంగా ఉంటాయి. మనస్సు ఆందోళనగా ఉండడం, జిగ్జాగ్గా ఉండడం, ఏ పని ఎందు శ్రద్ధ లేకపోవడం, బద్ధకం అధికంగా ఉండడం, సరిగ్గా నిద్ర పట్టకపోవడం లాంటి విషయాలు మీకు గోచరమవుతున్నాయి. ఏది ఏమైనప్పటికీ చూసుకున్నట్లయితే ఏతావత 5, 6, 14, 15 ఈ 4 రోజుల్లో ఖర్చులు అధికంగా ఉంటాయి. కాబట్టి ప్లానింగ్ ప్రకారం పెట్టుకున్న ఖర్చులు కనుక ఆ రోజుల్లో ఉన్నట్లయితే వాయిదా వేసుకోవడమో ఖర్చుల్ని తగ్గించుకోవడమో చేసుకోండి. ఎందుకంటే అప్పుడు ఆకస్మికంగా ఆ యొక్క 5, 6, 12, 14, 15 తారీఖుల్లో వచ్చే ఆకస్మిక ఖర్చులకి మీరు పెట్టుకున్నటువంటి ఖర్చులకి కలిసి ఇబ్బడి ముబ్బడి మిమ్మల్ని ఉక్కిరి బిక్కిరి చేస్తాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఏది ఏమైనప్పటికీ కూడాను ఈ యొక్క కుంభరాశి వారికి గ్రహ సంచారం అనుకూలంగా ఉంది, అన్ని రకాలుగా బాగుంటుందని చెప్పవచ్చు. అయితే ఎంతటి వ్యక్తికైనప్పటికీ కూడాను దైవానుగ్రహం తప్పనిసరి. కాబట్టి దైవానుగ్రహం అందరికీ అందించాలి. పైగా కుంభరాశి వారికి ఏలిన నాటి జన్మశని ప్రభావం అధికంగా ఉంది. కాబట్టి వృషభ, మిథున, కర్కాటక, సింహ, తుల, వృశ్చిక, మకర, కుంభమీన రాశుల్లో జన్మించిన వారికి శనిదోష పరిహారార్థమే శనీశ్వర హోమం, అఘోరపాశుపత మంత్ర హోమంతో పాటు ఇప్పుడు ఎదుర్కొనే సమస్యలకన్నింటికి కూడాను గత జన్మ కర్మదోష ప్రభావాలు కాబట్టి గత జన్మ కర్మదోష నివారణ హోమాలు కేవలం 1500 రూపాయలకి పర్ హెడ్. అలాగే సోమవతి అమావాస్య రోజున దైవశక్తి అనుగ్రహం అధికంగా ఉంటుంది. సెప్టెంబర్ 2 సోమవారం అమావాస్య కావున అమ్మవారి యొక్క అనుగ్రహం అందరికీ అందించాలనే సదుద్దేశంతో ప్రత్యంగిర, బగళాముఖి, రాజశ్యామల మరియు వారాహి హోమాలు చేయించడం జరుగుతుంది. సాయంకాలం వరకు నమోదు చేసుకోవచ్చు. సాయంకాలం 4 గంటలకు ప్రారంభమవుతుంది. కేవలం పర్ హెడ్ 1500. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. సెప్టెంబర్ 25, 30 తారీఖుల్లో పితృపక్షాలలో పితృదోష నివారణ కార్యక్రమాలు జరిపించడం జరుగుతుంది. పితృదోషము వేరు, పిండ ప్రదానం వేరు. పితృదోషం అనగా తండ్రి వైపు 7 తరాలు, తల్లి వైపు 4 తరాల్లో ఏవైనా దుర్మరణాలు ఉంటే, అనగా road accident, fire accident, suicide attempt, నదిలో బావిలో పడి చనిపోవడం, ఇంట్లోంచి వెళ్ళిపోవడం, లివర్ ఫెయిల్ అయ్యి, కిడ్నీ ఫెయిల్ అయ్యి, క్యాన్సర్తో చనిపోవడం, పెళ్లి కాకుండా చనిపోవడం, 60 సంవత్సరాల లోపల ఏ విధంగా చనిపోయినా, అలాగే పిండ ప్రదానాలు చేయలేకపోయినా ఇవన్నీ పితృశాపాలు. కావున సెప్టెంబర్ 25, 30 తారీఖులో పితృదోష నివారణ పూజలు, హోమాలు జరిపించడం జరుగుతాయి. రాలేని వాళ్ళ కోసం బ్రాహ్మణుని కర్తగా పెట్టి చేయించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమం తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు.
గురుగారు, ఇప్పుడు కుంభరాశి వారికి అండి ఇంకా మెరుగైన ఫలితం రావాలంటే ఎలాంటి పరిహారం చేస్తే మంచిదంటారు?
కుంభరాశి వారు ప్రతిరోజు లక్ష్మీ గణపతి విగ్రహానికి కానీ, ఫోటోకి కానీ లక్ష్మీ గణపతి అష్టోత్తర పూజ గనక చేసినట్లయితే ఒక వారం రోజుల పాటు చేయండి, తప్పకుండా మీకు ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం అవుతాయి. ఇవి ఈ యొక్క ఫలితాలన్నీ కూడాను మీ యొక్క జన్మ రాశిని అనుసరించి చెప్పేటువంటి ఫలితాలు. జన్మకుండలి కనుక మీకు సమస్యలు అధికంగా ఉన్నట్లయితే జన్మకుండలిని మీకు దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిష్యుని కనుక సంప్రదించినట్లయితే, వారిచ్చే సలహాలు సూచనలు పాటించినట్లయితే తప్పకుండా భవిష్యత్తులో వచ్చేటువంటి సమస్యలు కూడా పరిష్కారం అవుతాయని చెప్పవచ్చు.
గురుగారు, ఇప్పుడు సెప్టెంబర్ 1 నుంచి 15 వరకు అసలు కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఈ విషయాలు మాకు తెలియజేసినందుకు ధన్యవాదాలండి.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.